ఏడ్తారు అంత నవ్వుతున్నారు?
నేను రాత్రి అంతా మేడమే పడుకున్నాను, నన్ను దోమలంతా రూమ్లో ఎత్తుక్కున్నాయి.
అత్తయ్య గారు, ఈ రోజు ఖర్చులో నాకు 50 రూపాయలు మిగిలాయి.
నాకైతే 100 రూపాయలు మిగిలాయి. నా 100ని 50 పట్టుకెళ్ళి మన ఇద్దరికి పనికొచ్చే వస్తువు తీసురా.
సరే అత్తగారు.
కోడ్ల పిల్ల ఆగు, నేను డబ్బులు ఎక్కువ ఇచ్చాను కాబట్టి నువ్వు తెచ్చే వస్తువు నేను ఎక్కువ సార్లు వాడతాను, నువ్వు మాత్రం అప్పుడప్పుడే వాడాలి.
సరే అత్తగారు. అత్తగారు, మన కోసం మాపింగ్ స్టిక్ తెచ్చాను. మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చారు కాబట్టి మీరు రోజు వాడండి, నేను అప్పుడప్పుడే వాడతాను.
అరే మామా, నిన్న ఒక అమ్మాయి నా నంబర్ అడిగిందిరా.
అవునా? ఇచ్చావా మరి?
ఇవ్వలేదురా.
ఎందుకు ఇవ్వలేదురా?
నా నంబర్ ఆ అమ్మాయికి ఇస్తే మరి నేనేం వాడుకోవాలరా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో
టెన్షన్ పడకు, నువ్వు ఫెయిల్ అయిపోయలే.
నీకెలా తెలుసు?
తెలిసంతే 3 సబ్జెక్టులు పోయినాయి.
అంటే మిగతా 3 సబ్జెక్టులు పాస్ అయిపోయానా?
మా తల్లే నిన్ను ఆదర్శంగా తీసుకుంటే ఆత్మహత్యలన్నీ అయిపోతాయి.
ఏమైందండి అంత డల్గా ఉన్నారు?
ఆఫీస్లో ఒక సమస్య వచ్చి పడింది.
అవునా? నెత్తి మీద పడిందా, కాలు మీద పడిందా?
ఒక సమస్య ఎదురు పడింది.
దానికోసం ఎందుకండి అంత ఆలోచించడం? పక్క నుండి వెళ్ళిపోండి.
కళ్యాణి.
ఏంటండి?
ఆ ఎదిరింటోళ్ళు ఏంది పొద్దున్న నుంచి గొడవాడుకుంటున్నట్టున్నారు?
నిన్న నేను గోల్డ్ కొన్నాను కదా, పొద్దున ఆ ఎదిరింటి ఆవిడకి పిలిచి చూపించా, అంతే.
అర్థమైంది.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఎవ్వలే ఫోన్లో అంతగానో మాట్లాడుతున్నావు?
నీ చిన్నప్పటి ప్రేమికురాలట.
ఏందాట?
ఇన్ని రోజులకు వాళ్ళ ఇంట్లో మీ పెళ్లి కొప్పుకున్నారట, ఏమంటావు అని అడుగుతాంది.
ఆయన పెళ్ళ పోరగాళ్ళు ఒప్పుకునేదాకా ఇంకా కొన్ని రోజులు ఆగమంటాండు అని చెప్పు.
ఏం చేస్తున్నారండి?
నీ అనుమానం తట్టుకోలేక చావడానికి ఊరేసుకుంటున్నాను.
జీవితంలో మొదటిసారి మంచి నిర్ణయం తీసుకున్నారు. అవునండి, మర్చిపోయాను. పైకి వెళ్ళిన తర్వాత రంభా ఊర్వశి మేనకతో రాఖీ కట్టించుకోండి.
మీ ఆయన ఏం చేస్తుంటాడు?
అడ్మినే.
అడ్మినా? ఏ కంపెనీకి?
కంపెనీకి కాదే, 4 వాట్సాప్ గ్రూపులకి.
సల్మా, అంబులెన్స్ నంబర్ ఉందా?
ఉంది.
మన చుట్టాల నెంబర్లన్నీ ఉన్నాయా?
ఉన్నాయి.
వాళ్ళతో ఎప్పుడు గొడవాడొద్దే. నా తర్వాత నా తల్లిదండ్రులు చూసుకోవాల్సింది నువ్వే. అల్మారాలో డబ్బులు పెట్టాను, ఎఫ్డి పేపర్స్ కూడా అల్మారాలోనే ఉన్నాయి, చూసుకోయే.
ఏమైందండి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
నేను స్నానానికి వెళ్తున్నాను, నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి.
ఆగో పోరని అంతగా కొడతానవేందే?
వీడేమంటాడో తెలుసా?
అంతలో కాని మాటలేమన్నాడు?
మంచిగా చదువుకోరా, మంచి పెళ్ళం దొరుకుతుందా అని చెప్పిన. దానికి వీడేమంటాడో తెలుసా? నాన్న మంచిగానే చదువుకున్నాడు కదా, నాన్నకు మరి ఏం దొరికింది అంటాడు.
అరే వాడు చెప్పింది కూడా నిజమే కదా.
ఏంటిది?
అరే అట్లా అంటారు అమ్మను.
ఏంటి లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లోని కరోనాను వెళ్ళగొట్టడానికి మనందరం లైట్లు ఆపామా? ఎవరో సరిగా లైట్ ఆపలేదు, అందుకే ఇంకా కరోనా వెళ్ళలేదు.
మేడం క్యాబ్ బుక్ చేసిర్రు, మీరేనా?
నేనే బుక్ చేసిన.
ఓటీపీ చెప్పు మేడం.
క్యాన్సిల్ చేయి, నేను రాను. నీ కార్ కలర్ కి నా చీరకు మ్యాచింగ్ లేదు.
హలో ఇంజనీర్ గారు.
చెప్పండి
సార్. ఒక ఫ్లోర్ కట్టడానికి ఎంత ఖర్చు అవుతుందండి?
డబలా సింగిల్ బెడ్రూమా?
డబుల్ బెడ్రూమే.
25 లక్షలు అవుతుందండి.
మరి పైన కట్టడానికి?
ఇంకో 10 లక్షలు అవుతుందండి.
కింద కట్టడానికి 25 లక్షలా, పైన కట్టడానికి 10 లక్షలా? అయితే కింద మానేసి పైన కట్టేయండి.